మొఘల్ సామ్రాజ్యం యుద్ధాలు చరిత్ర. మొఘల్ పాలనలో జరిగిన ప్రధాన యుద్ధాలు. మొదటి పానిపట్ యుద్ధం పదిహేను వందల ఇరవై ఆరు, బాబర్ ద్వారా భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యం స్థాపన. రెండు ఖాన్వా యుద్ధం పదిహేను వందల ఇరవై ఏడు, బాబర్ మేవార్కు చెందిన రాణా గంగా మరియు అతని మిత్రులను ఓడించాడు. మూడు ఘాగ్రా యుద్ధం పదిహేను వందల ఇరవై తొమ్మిదిలో జరిగింది. బాబర్ ఆఫ్ఘన్లు మరియు బెంగాల్ సుల్తాన్ల సంయుక్త సైన్యాన్ని ఓడించారు. నాలుగు చౌసా యుద్ధం పదిహేను వందల ముప్పై తొమ్మిది, షేర్షా సూరి హుమాయూన్ను ఓడించాడు. ఐదు రెండవ పానిపట్ యుద్ధం పదిహేను వందల యాభై ఆరు, అక్బర్ హిందూ రాజు హేమును ఓడించాడు. థానేసర్ యుద్ధం పదిహేను వందల అరవై ఏడు, అక్బర్ రెండు ప్రత్యర్థి సన్యాసుల సమూహాలను ఓడించాడు. తుకారోయ్ యుద్ధం పదిహేను వందల డెబ్బై ఐదు, అక్బర్ బెంగాల్ మరియు బీహార్ సుల్తాన్లను ఓడించాడు. హల్దీఘాటి యుద్ధం పదిహేను వందల డెబ్బై ఆరు, మొఘల్ సైన్యానికి చెందిన రాజా మాన్ సింగ్ మరియు మేవార్ రాణా ప్రతాప్ మధ్య అనిశ్చిత యుద్ధం జరిగింది. సముఘర్ యుద్ధం పదహారు వందల యాభై ఎనిమిది, ఔరంగజేబు మరియు మురాద్ బక్ష్ దారా షికోని ఓడించారు. ఖాజ్వా యుద్ధం పదహారు వందల యాభై తొమ్మిది, ఔరంగజేబు తన సోదరుడు షాహ్ షాను ఓడించాడు. సరైఘాట్ యుద్ధం పదహారు వందల డెబ్బై ఒకటి, అహోం సామ్రాజ్యానికి చెందిన లాచి బోరుప్ ఖాన్ రామ్ సింగ్ నేతృత్వంలోని మొఘల్ సైన్యాన్ని ఓడించాడు. కర్నాల్ యుద్ధం పదిహేడు వందల ముప్పై తొమ్మిది, నాదిర్ షా మొఘల్ చక్రవర్తి మొహమ్మద్ షాను ఓడించి నెమలి సింహాసనం మరియు కోహినూరు వజ్రంతో సహా మొఘల్ ఖజానాని దోచుకున్నాడు. Like, comment.